Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ మహిళా మండలి కొత్తపేట ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం వేడుకలు. ముఖ్య అతిథులుగా bank of Maharashtra bank manager Shrimati Aditi Pandey, lion Usha మరియు లయన్ జితేంద్రదేవి గారిని సన్మానించారు. వివిధ సంస్కృత కార్యక్రమాలు, బచ్పన్ హైట్స్ అకాడమీ విద్యార్థులు నృత్యాలు మరియు జ్ఞాన విజ్ఞాన వేదిక ద్వారా మ్యాజిక్ షో, అలాగే పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. వారు చేసే సామాజిక కార్యక్రమాలకు లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరపున లయన్ డాక్టర్ బి విజయ రంగా మరియు జ్ఞాన విజ్ఞాన వేదిక తరపున జాతీయ అధ్యక్షురాలు శ్రీ స్వరాజ్యలక్ష్మి గారు వీరికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీలక్ష్మి మహిళా మండలి వారు దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా చేస్తున్నారు. అయితే వీరి యొక్క సేవలు, కుట్టు మిషన్లు వీళ్ళకి నేర్పించడము, తర్వాత ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభుత్వానికి కూడా వీరి సహకారం, అలాగే కాలనీ సంఘాలు కూడా సరిగ్గా కలుపుకోపోతలేవు. అందుకనే నేను కూడా రిక్వెస్ట్ ఏమంటే, న్యూ మారుతినగర్ కాలనీ సంఘమైనా కానీ ఇంకే సంఘమైనా కానీ ఇలాంటి మహిళల్ని కలుపుకొని పోతే వాళ్ళకు సామాజిక కార్యక్రమాలే కాకుండా ప్రజలకు మేలు జరుగుతుంది. వీరంతా కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం చేసినందుకు నేను లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరఫున డిస్ట్రిక్ట్ చైర్మన్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి మహిళా దినోత్సవాలకు మా సహకారం కూడా ఏదైనా కావాలంటే మేము తప్పకుండా ఇస్తాము. అలాగే వీరు చేసే కార్యక్రమాలు కూడా ప్రభుత్వాలు కూడా గుర్తించి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని ఇట్లు లయన్ డాక్టర్ బి విజయరంగ. రాబోయే రోజుల్లో కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే కూడా మేము లయన్స్ క్లబ్ తరఫున కూడా మహిళలు కోఆపరేట్ చేస్తాము. ఈరోజు కూడా పిల్లలు చక్కగా బచ్పన్ అకాడమీ వాళ్ళు కానీ తర్వాత ఇతర మహిళలందరూ కూడా ఈ యొక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. చాలా చక్కగా చేశారు. అలాగే జన విజ్ఞాన వేదిక మేడం స్వరాజ్యలక్ష్మి గారు, తర్వాత కందికొండ అనురాధ గారు, ఇలాగే కమిటీ సభ్యులు
రమాదేవి, వాణి, విజయ.
రమా, వాణి, విజయ, సుకన్య వీరందరూ కూడా టీం వర్క్గా రాబోయే రోజుల్లో కూడా ఈ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలని దిగ్విజయంగా ఇలాంటి ప్రోగ్రాలు ఇంకా ఈరోజు సక్సెస్ అయినందుకు నేను మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొత్తపేట న్యూ మారుతి నగరు మహిళా భవన్లో మహిళా అంతర్జాతీయ దినోత్సవము మహిళలందరం కలిసి జరుపుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవము ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది మహిళలు పాల్గొన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒకటి స్కూల్ పిల్లలు కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇంకా మా మహిళలు కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. మహిళలు అంటే ఎన్నిటికో స్ఫూర్తిగా నిలిచారు ఈ కాలంలో. మన మహిళల కోసము ఎంతమందో స్త్రీమూర్తులు చాలా త్యాగాలు చేశారు. కానీ వాళ్ళందరి గురించి చెప్పుకోవాలంటే మనకి ఒక్కరోజు ఒక గంట టైం కూడా సరిపోదు. ఎందుకో కొద్దిగా మాత్రం వాళ్ళు చేసిన కృషి వల్లనే మనం ఈరోజు అందరము ఎంతో సంతోషంగాను, హ్యాపీగా, స్వతంత్రముగాను అందరితో సమానముగా కలిసి అన్ని పనులు చేసుకుంటున్నాము. అందుకు ఈ కార్యక్రమానికి చేసిన మాకు ఈ కార్యక్రమంలో విజయరంగ గారు, మిగతా అమ్మాయిలు కూడా 10 మందితో 10 మాటలు మాట్లాడకుండా ఒక మంచి పని చేసి అది చేసి చూయించాలని మేము మహిళలము కోరుతున్నాము. యూత్ అందరూ ఒక మంచి పని చేయాలి. ఒక మొక్కలు నాటడము, లేకుంటే 10 మందికి ఒక మంచి సలహా ఇవ్వటము, ముందుకు స్ఫూర్తిగా రావాలి. అమ్మాయిలందరూ, యూత్ అందరూ కలిసి మంచి మంచి పనులు చేయాలని ఈ మహిళా మండలి తరపున. ఎడ్యుకేషన్ ఇప్పుడు అందరూ అమ్మాయిలు బాగా చదువుకుంటున్నారు. ఇక ఎడ్యుకేషన్ చాలా అన్ని రంగాల్లో అమ్మాయిలు రాణిస్తున్నారు. చెప్పాలంటే పురుషుల కన్నా అమ్మాయిలే ఎక్కువ రాగలుగుతున్నారు విద్యారంగంలో కానీ ఏ రంగంలో అయినా కూడా మంచి మంచి చదువులు చదువుతున్నారు. ఇంకా బాగా చదవాలని కోరుకుంటున్నాము.
ఆకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమం చాలా చక్కగా మహిళలందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. ప్రభుత్వాలు కూడా 33% రిజర్వేషన్ని కల్పించాలని కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా అదొకటే కాకుండా ఎడ్యుకేషన్ గురించి, మా ఆరోగ్య విషయాలలో కూడా ప్రభుత్వము చర్య తీసుకోవాలని, దానికోసమే ప్రజలందరికీ ఎక్కడ కమ్యూనిటీలలో ఉన్న హాస్పిటల్స్లో మంచి డాక్టర్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా విద్యారంగానికి అవకాశాలు ఎక్కువగా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు విద్యారంగం ఏ రకంగా గవర్నమెంట్ స్కూల్స్లో పర్సంటేజ్లు రావడానికి అనేక మంది ఉపాధ్యాయులు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఆ ఉపాధ్యాయులతో పాటు ఒక ఉపాధ్యాయురాలు మంచి విద్యని విద్యార్థులకు అందించినట్లయితే అనేక రంగాలలో శాస్త్రీయ దృక్పథంతో ముందుకెళ్తారని చెప్పేసి మా జన విజ్ఞాన వేదిక ఆర్గనైజేషను శాస్త్రీయ దృక్పథం మీద పనిచేస్తూ ఉంది. దాని మీదనే మేము ఎక్కువగా మూఢనమ్మకాలను ఖండిస్తూ ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని తేడానికి కృషి చేస్తూ ఉన్నాము. మహిళలకు ముఖ్యంగా ఈ రంగంలో కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కామాక్షి మహిళా మండలి ఈ వాళ్ళు చాలా కార్యక్రమాలు ఎప్పుడు జరుపుతూ ఉంటారు. దానిలో మేము కూడా క్లబ్ అయ్యి ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాన్ని జరపడానికి ముందుకు వస్తూ ప్రజల్ని అవేర్ చేయడానికి మా సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. మా సంస్థ అనేక రాష్ట్రాలలో కూడా పనిచేస్తూ ఉంది. ఓకే.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ న్యూ మారుతి నగర్ మహిళా మండలి కొత్తపేట వాళ్ళము ఈ మహిళా దినోత్సవ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. మేము 2013లో ఎంతో కష్టంగా ప్రయాసపడి ఈ భవనాన్ని నిర్మించుకున్నాము. అందుకు మాకు ప్రకాష్ గౌడ్ గారు కూడా సహకారం అందించారు. ప్రతి సంవత్సరం మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తాము. బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంపు కానీ, సాధురామ్ హాస్పిటల్ వాళ్ళ ద్వారా విజయరంగ గారి సహకారంతో ఐ ఆపరేషన్స్ కూడా చేయించాము. అంతేకాకుండా మా మహిళలందరం కలిసి పండగలన్నీ ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుపుకుంటాము. మహిళా దినోత్సవము, ఇంకా అలాగే ఉగాది పండగ, సంక్రాంతికి భోగి సంబంధించిన కార్యక్రమాలన్నీ జరుపుకొని కోలాటం నేర్పిస్తాము. కుట్టు మిషన్లు పెట్టి వాటి ద్వారా కూడా కొంతమంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్నాము. ఇదంతా మా కమిటీ సభ్యులు, మా ప్రెసిడెంట్ గారు మరియు విజయరంగ గారి సహకారంతో జరుపుకుంటున్నామండి. Thank you once more.
అన్న.
మీరు అందరూ రండి, అటు రండి.